జిల్లాలో మాతా శిశు మరణాల నియంత్రణే లక్ష్యంగా ఏఎన్ఎంలు పనిచేయాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పేర్కొన్నారు. మంగళవారం మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్ నందు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, ఏఎన్ఎంలతో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సమీక్ష నిర్వహించారు. జిల్లాలో మాతా శిశు మరణాల నియంత్రణపై ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. గర్భం దాల్చిన మహిళలు పీహెచ్సి, ప్రభుత్వ ఆసుపత్రిలో వివరాలు నమోదు చేసుకుని మందులు, పౌష్టిక ఆహారం తీసుకునేలా చర్యలు తీసుకోవాలన్నారు. రక్తహీనత, అధిక రక్తపోటు, మధుమేహం, సి సెక్షన్, కామెర్లు, క్షయ, పిండం ఎదుగుదలకు ముందు రక్తస్రావం తదితర వాటిపై రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ జాతీయ ఆరోగ్య మిషన్ ద్వారా శిక్షణ ఇస్తున్నామన్నారు. ఇకపై జిల్లాలో ఎలాంటి మాతా శిశు మరణాలు సంభవించకుండా చూడవలసిన అవసరం ఉందన్నారు. ఈ విషయాన్ని ప్రభుత్వ వైద్యులు, ఏఎన్ఎం, ఆశా కార్యకర్తలు సవాల్గా తీసుకోవాలన్నారు. ఆయా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, గ్రామాల పరిధిలో ఒక్క మాతా శిశు మరణం సంభవించకూడదనే లక్ష్యంతో పనిచేస్తే మాతా శిశు మరణాలు తగ్గిపోతాయన్నారు. గత మూడు నెలలతో పోలిస్తే జిల్లాలో మాతా శిశు మరణాల సంఖ్య తగ్గిందని, ఇందుకు గాను జిల్లా కలెక్టర్, వైద్య అధికారులు, ఆశా కార్యకర్తలను అభినందిస్తూ మాతా శిశు మరణాలు లేని జిల్లాగా మెదక్ జిల్లాను తీర్చిదిద్దాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Sriram, deputy H M O Toopran Janeshwar, doctor Naveen, veterinary health programme officer doctor Srujana, doctor Rohini పాల్గొన్నారు.
దృష్టిలో పెట్టుకొని ఇంకా జాగ్రత్తగా మనం మానిటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అట్లా ఇప్పుడు మళ్ళీ మెడికల్ ఆఫీసర్స్ కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. ఈచ్ కేస్ బై కేసు పర్సనల్గా అందరితో డిస్కస్ చేయాలా. ఎవ్రీ ట్రైమిస్టర్కి కూడా వాళ్ళ ఇంప్రూవ్మెంట్ మనకు మానిటర్ చేస్తూ ఉండాలి. ఎక్కడ కూడా మనము వాళ్ళ రిస్కీ కేసెస్లో తీసుకొని వెళ్ళొద్దు అనేసి. సో దయచేసి కొద్దిగా మీరు.